హనుమత్ జయంతి చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. hanuman భక్తులు రోజంతా ఉపవాసముండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ జపం చేస్తారు. శ్రీకాకుళం పట్టణం బలకలో కొలువై ఉన్న బాల త్రిపుర సుందరి పీఠంలో hanuman జయంతి పూజలు జరిగాయి. అందులో భాగంగా ఉదయం పూట నూట ఒక లీటర్ల పాలను అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు చాలా మంది పాల్గొన్నారు. అభిషేకం అనంతరం సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమం జరిగింది. అందులో పాల్గొన్న భక్తులు ముక్త కంఠంతో హనుమాన్ చాలీసాను పఠనం భక్తి పారవస్యంలో తేలియాడారు. తెల్లారక ముందు పంచామృతాలతో ఆంజనేయుడికి అభిషేకం, సామూహిక అర్చనలు నిర్వహించారు. పిల్లలు పెద్దలతో తమలపాకులతో స్వామివారికి పూజా కార్యక్రమం చేయడం జరుగుతుందని పీఠాధిపతి గణేష్ చెబుతున్నారు. ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడి చేత కూడా తమలపాకుతో పూజా కార్యక్రమం నిర్వహించారు. మధ్యాహ్నం అంగరంగ వైభవంగా నగరవాసులకు అన్న సంతర్పణ కార్యక్రమం చేశారు. సాయంత్రం సమయంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉండవచ్చన్నారు. ఈ హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల దుష్ట శక్తులు దూరమై శాంతి, శ్రేయస్సు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ hanuman జయంతి కార్యక్రమంలో పాల్గొన్న పీఠాధిపతి గణేష్ గురువు మాట్లాడుతూ hanuman జయంతి కేవలం హనుమంతుని జన్మదిన వేడుక మాత్రమే కాదు, అతని ధైర్యం, శక్తి, భక్తి లక్షణాలను గుర్తు చేసుకునే సందర్భం కూడా. హనుమంతుడి ఆశీర్వాదాలను పొందేందుకు ఒక చక్కటి మార్గం hanuman జయంతిని జరుపుకోవడం. ఈరోజు భక్తి పారవశ్యంతో పూజలు చేయడంతో పుణ్యం వస్తుందని విశ్వసిస్తూ ఉంటారని గురువులు తెలిపారు.